హాయ్ ఎవ్రీవన్, వరలక్ష్మి పూజకి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. సో మనమైతే ఇప్పుడు ఫ్లవర్ మార్కెట్కి వెళ్తున్నాం. మేము ఫూల్ మండీకి వచ్చేసామండి. అక్కడ చాలా ఫ్రెష్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఇంకా హోల్సేల్ ప్రైజెస్కి మాత్రమే ఇస్తారు. సో ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా వెళ్ళి ట్రై చేయండి. మనమే వెళ్ళి స్వయంగా అన్నీ తీసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చాలా వెరైటీ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. సో వరలక్ష్మి వ్రతానికి మనకి ఏం కావాలో అన్ని ఫ్లవర్స్ అయితే ఇక్కడ దొరికేస్తాయి. శ్రావణ మాసంలో చాలా కాస్ట్ అయితే ఉంటాయి. విడి రోజుల్లో అయితే ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయట. సో నాకు నచ్చిన ఫ్లవర్స్ అయితే నేను తీసుకొని ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసినవి మీకు చూపిస్తాను. ఇవన్నీ చాలా బాగున్నాయండి. నేను అమ్మవారి ఫేస్ కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను. ఒకటి చాలా చిన్న ఫేస్ వచ్చింది, ఇంకోటి కొంచెం మీడియం సైజ్ ఫేస్ అయితే వచ్చింది. దానికి కిరీటం కూడా వచ్చిందనమాట. చాలా బాగుంది, ఎంతో అందంగా ఉందండి అమ్మవారి ఫేస్ పెట్టాక చాలా బాగుంది. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి చిన్నది ఆర్డర్ చేశానండి. చిన్నది పెట్టలేదు, జస్ట్ ఊరికే నచ్చిందని చెప్పి ఆర్డర్ చేశాను, ఇన్ కేస్ ఎప్పుడైనా పూజకి యూజ్ అవుతుంది అని చెప్పి. నేను కొన్ని ఆన్లైన్లో పర్చేస్ చేశాను, ఇంకొన్ని బేగం బజార్లో పర్చేస్ చేశానండి. డెకరేషన్ ఐటమ్స్ అన్నీ బేగం బజార్లో చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనం ప్లాజాకి వెళ్ళామంటే A to Z అన్నీ దొరికేస్తాయి మనకి ఒక్క చోటే. సో ఇది నెక్స్ట్ ఇదేంటంటే గోల్డ్ కలర్వి బౌల్స్ ఆర్డర్ చేశాను. సో అవి కింద డెకరేషన్కి కొంచెం గ్రాస్ అండ్ ఫ్లవర్స్ పెట్టడానికి చాలా బాగుంటాయి అని చెప్పి ఇవి కూడా చాలా బాగున్నాయి. ఆన్లైన్లో చాలా తక్కువగా దొరికాయి నాకు, బాగున్నాయి. పూజ వాటికి అన్నిటికీ యూజ్ అయ్యేటట్టు తీసుకున్నానండి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ ఏమో నేను ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తీసుకున్నాను. మండపం లాగా డెకరేట్ చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట అమ్మవారి దగ్గర. సో అందుకని చెప్పి నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తీసుకున్నాను. 2 ప్యాకెట్స్ వచ్చినాయి, మొత్తం 48 ఫ్లవర్స్ ఏమో వచ్చాయి. చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్. సో ఫస్ట్ అయితే మేము సింపుల్గా డెకరేషన్ చేసేసుకొని మార్నింగ్ ఇంకా నేను మా డాడీ అయితే పూజ దగ్గర అన్నీ సెట్ చేసుకుంటున్నామండి. ఫస్ట్ పీఠం పెట్టి ముగ్గు వేసి దానిపైన కొంచెం బియ్యం ఇంకా అన్నీ పెట్టి రెడీ చేద్దాం అనుకుంటున్నాను.
నేనున్న చోట వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఫస్ట్ టైం. సో అందుకని చెప్పి కొంచెం సింపుల్గానే చేసుకుంటున్నాము. మేము ఇక్కడికి కొత్తగా వచ్చాం కాబట్టి అపార్ట్మెంట్లో వాళ్ళందరినీ పిలుచుకొని చాలా బాగా చేసుకోవాలనుకున్నానండి. సో ఇక్కడ తెలంగాణలో ఏంటంటే ఎవరు అమ్మవారి ఫేస్ పెట్టి ఓ డెకరేట్ చేసి చెయ్యరట, ఓన్లీ సింపుల్గా కలసం పెట్టి చేస్తారట. మా అపార్ట్మెంట్లో అందరూ వచ్చి చాలా బాగుంది, బాగా డెకరేట్ చేశారు అని చెప్పి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you అండి అందరికీ. డెకరేషన్ మొత్తం నేను, అత్త, మామయ్య, మా డాడీ అయితే చేసుకున్నామండి ఇంట్లోనే. చాలా బాగుంది. సింపుల్గా బ్యాక్డ్రాప్ పెట్టేసి ఆర్చ్ చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే తీసుకొని అక్కడ ఫోమ్తో ప్లేస్ చేసామండి. చాలా బాగుంది. ఆ స్టాండ్ కూడా అలా కదలకుండా టేప్ వేసేసాను, చాలా బాగుంది. సో ఇప్పుడైతే నేను కొబ్బరికాయకి పసుపు రాసి నీట్గా బొట్టులు పెట్టమని చెప్పారు మా అత్త. వరలక్ష్మి అమ్మవారికి కావాల్సింది భక్తి మాత్రమేనండి, ఆడంబరాలు కాదు. సో మనం ఎంత సింపుల్గా చేసుకున్నా కూడా మనస్ఫూర్తిగా చేస్తే చాలు, మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. పక్కన చూసారా, మా దస్విక గాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకు. బొట్టు అయితే చాలా బాగా వచ్చిందండి, చూసారా ఎంత బాగుందో. సో అందులో బింది కదలకుండా ఉండడానికి నేనైతే బియ్యం పోస్తున్నానండి. అప్పుడు కొంచెం నిలబడుతుంది కదా, లేదంటే కదులుతూ ఉంటుంది. మనకి చాలా రకాల స్టాండ్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ టైం స్టాండ్తో ట్రై చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ఆ బిందెలోనే ఒక కాయిన్, పసుపు, కుంకుమ, ఫ్లవర్, అక్షింతలు వేయాలండి. తర్వాత ఇంకా కొంచెం హైట్ పెరగడానికి ఇంకో బిందె పెట్టాను చిన్నది. అందులో కూడా సేమ్ పసుపు, కుంకుమ, ఒక పువ్వు, అక్షింతలు, కాయిన్ వేశాను. ఇంకా రాగిది పైన చిన్నది పెట్టుకొని అటు ఇటు కర్ర కట్టానండి. ఇప్పుడైతే మనకి హైట్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఆ చెంబుకి నేను నీట్గా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను. ఈలోపు మా అత్తయ్య ఏమో ప్రసాదాలు చేస్తున్నారండి. 5 రకాల ప్రసాదాలు అయితే మేము ఈసారి అమ్మవారికి పెట్టాము. పరవన్నం, పులిహోర, గారి, పూర్ణం, ఇంకా బూరెలు చేసుకున్నాం. మేము అమ్మవారికి 5 రకాల పూలు, పళ్ళు కూడా సమర్పించామండి. అందులో ముఖ్యమైనవి విరజాజులు. అమ్మవారికి చాలా ఇష్టము. సో కంపల్సరీగా విరజాజుల మాల అమ్మవారికి వేస్తే సంతృప్తి పడతారు. పూజకి ఏమేమి కావాలో ముందుగానే తీసుకొని పక్కన పెట్టుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే పద్దాకులు లెగలేం కదా ఏమన్నా మర్చిపోయినా. సో అందుకని చెప్పి అన్నీ ముందే అరేంజ్ చేసుకోండి. ఫైనల్గా నేనైతే ఈ కలసాన్ని రెడీ చేసేస్తున్నాను. శారీ కూడా ముందే ప్లేటింగ్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను పక్కన. సో ఈజీ అవుతుంది కదా. ఫైనల్ లుక్ అయితే ఇదండి. చూసారా, కరెక్ట్గా హైట్ అయితే మాకు సరిపడా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి ప్రిపరేషన్స్తో చాలా బాగా చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నానండి. ఫైనల్ లుక్ అయితే ఇది. సో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది, ఫ్లవర్స్ డెకరేట్ చేయాలి అటు సైడ్ ఇటు సైడ్. నెక్స్ట్ అయిపోతుంది. తర్వాత శారీ అయితే ముందుగానే మనం ప్లేటింగ్ చేసుకున్నామని చెప్పాను కదా, దాన్ని మా అత్త అరేంజ్ చేస్తున్నారండి. ఎందుకంటే చాలా చిన్న స్టెప్స్గా వచ్చి బాగా వస్తేనే అమ్మవారు బాగుంటుందని చెప్పి చాలా ట్రై చేసాం. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే దాన్ని నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా బాగా చేసుకోవాలని చెప్పి అనుకున్నాము. తర్వాత అమ్మవారికి వడ్డానం నగలు వేసేసిన తర్వాత కొబ్బరికాయకి ఫేస్ అయితే కడుతున్నాము. ఫైనల్గా చాలా బాగున్నారు అమ్మవారు చూడటానికైతే. రెండు కళ్ళు సరిపోలేదండి, సింపుల్గా చాలా బాగుంది మాకైతే. నెక్స్ట్ నేను కలసం చెంబు అన్నీ కూడా అరేంజ్ చేశాను. అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాను ఇంకా ఎదర. తర్వాత మా మమ్మీ నాకైతే వెండి విగ్రహాన్ని పంపించారండి. సో ఆ వెండి విగ్రహం కూడా అక్కడ పెట్టి పూజ చేశాము.
ఉపచార పూజ అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్త్యర్థం ప్రథమం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
మేమైతే అన్ని పూజా విధానం టీవీలో పెట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని పూజ సంపూర్ణం చేశామండి. బాగా చెప్పారు ఆ పంతులు గారు కూడా.
ఓం శ్రీ
ఇంకా అభిషేకం కూడా చేయించారు. సో నేనైతే అక్కడ వెండి విగ్రహానికి కలసానికి కూడా చేశాను అభిషేకం, చాలా బాగుంది. నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చారు. నేను రూప్ తెచ్చుకున్నానండి, ఆ రూప్ కట్టించుకున్నాను మా హస్బెండ్తోనే వెంటనే. సో మా అత్త మామ ఆశీర్వాదం తీసుకున్నాము. నెక్స్ట్ మేము తీసుకుంటే దశ కూడా నేను తీసుకుంటా అని చెప్పి తీసుకుంది. వాయినాలు అయితే స్టార్ట్ చేశాను. మా ఇంటికి సూపర్ అండి అసలు. వెంటనే పిలవగానే ఐదుగురు ముత్తైదులు వెంటనే వచ్చారండి. అది చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. 5 మెంబర్స్ ఒకేసారి రావడం అయితే చాలా బాగుంది. ఈసారి మేమందరం అయితే చాలా ప్రశాంతంగా వరలక్ష్మి పూజనైతే చేసుకున్నామండి. మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.